Very good morning. నేను మీ Doctor Ramesh, senior consultant neurosurgeon, Medicover Hospital, Secunderabad. ఈరోజు మనము స్ట్రోక్ గురించి తెలుసుకుందాం. స్ట్రోక్ అనగానే ఇది మోస్ట్ కామన్, అందరూ వింటూ ఉంటారు. అప్పుడు కన్ఫ్యూజన్ ఏంటంటే హార్ట్దా బ్రెయిన్దా అని. ఈరోజు మనం as I am neuro surgeon brain stroke గురించి తెలుసుకుందాం. ఇది మోస్ట్ కామన్ క్వశ్చన్ నన్ను అడిగే ఏదంటే, సార్ ఇప్పుడు హార్ట్లో ఉన్నప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసేసుకోండి నాలుక కింద సార్బిట్రేట్, సో ఇలా చెప్తారు, అలాంటి ఏమైనా ట్యాబ్లెట్స్ ఉంటాయా బ్రెయిన్కి కూడా అని. సో అలాంటివి ఏమి ఎందుకు ఉండవో I will tell you. ఇప్పుడు ఎప్పుడన్నా హార్ట్కి నరం బ్లాక్ అయిపోయి, అంటే వెళ్ళాల్సిన బ్లడ్ వెజల్ బ్లాక్ అయిపోయి ఇక్కడున్న బ్రెయిన్ టిష్యూ, ఇక్కడున్న హార్ట్ టిష్యూ చచ్చిపోతున్నప్పుడు వీళ్ళు బ్లడ్ థినర్ ఇస్తే స్లోగా అది ఓపెన్ అయిపోయి ఉన్న చిన్న స్పేస్లోంచి మిగిలిన హార్ట్ టిష్యూ కాపాడుకోగలుగుతాం అనే దాని మీద బ్లడ్ థినర్ ఇస్తారు. అదే బ్రెయిన్ది ఎలా బ్రెయిన్ది ఎలా సో బ్రెయిన్లో రెండు రకాలు ఉంటుంది. జస్ట్ నరం బ్లాక్ అవ్వడమే కాకుండా నరం రప్చర్ అయిపోతుంది. రప్చర్ అయినప్పుడు బ్లీడ్ అయిపోతుంది. ఆ బ్లీడ్ పెరిగినప్పుడు సో ఇప్పుడు హార్ట్లో అది రేర్ ఎయిర్ వేర్ హార్ట్లో ఉన్న వెజల్ బ్లాక్ అయిపోయి రప్చర్ అయిపోతుంది. బట్ బ్రెయిన్లో మోస్ట్ కామన్ ఇటు రప్చర్ అయిపోవచ్చు, ఇటు స్ట్రోక్ అయిపోవచ్చు, అంటే వెజల్ బ్లాక్ అయిపోవచ్చు. మీకు దేనివల్ల స్ట్రోక్ వచ్చింది తెలియకుండా మీరు ఆ బ్లడ్ థినర్ ఇస్తే బై ఛాన్స్ అది రప్చర్ అయిపోతే ఇంకెక్కువ బ్లీడ్ అవుతుంది. That's reason ఎప్పుడన్నా పక్షవాతం వచ్చింది, స్ట్రోక్ వచ్చింది అనగానే బ్రెయిన్ తరఫు నుంచి డెఫినెట్లీ హాస్పిటల్కి రన్ చేసి ఏం చేయాలి, ఎలా చేయాలి తెలుసుకొని చేయడం important. And this first one hour is very important in recovery. అందరు ఏముంది సార్ వన్ అవర్లోనే ఎందుకు పోవాలి సార్, మాకు ఫంక్షన్, మాకు పనులు ఉండవా, స్ట్రక్ స్ట్రోక్ వచ్చాగానే నేను ఎక్కడి నుంచో వచ్చి పట్టుకుపోయే లోపల అట్లా అయిపోతుంది, that's what they tell. అలా కాదు, ఎందుకంటే ఎంతసేపటికి బ్రెయిన్కి సరిగా ఫ్లూ బ్లడ్ సప్లై లేకపోతే డ్యామేజ్ ఎక్కువ అయిపోతుంది. That is the reason whenever మీకు అనిపించిన, మీకు వచ్చింది అనగా లేదా అనిపించిన, you rush to the nearest hospital. అక్కడ అవసరం ప్రకారం డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు కూడా రెడీగా వెంటనే చేయరు. వాళ్ళు ఏంటి ఫీచర్స్ ఏమున్నాయి, తిమ్మిరి ఉందా, కాలు చేయి వీక్ అయిందా, మాట మాట వీక్ అయిందా, లేదా మాట తడబడుతుందా, కాన్షియస్నెస్ తగ్గుతుందా, కన్ఫ్యూజన్ అవుతుందా, అదే మూత్ర మోషన్ ఇబ్బంది ఉందా, ఇవి చెక్ చేసుకొని, లేదు డౌట్ ఉంది, బీపీ ఎక్కువ ఉందా లేదా, పల్స్ తగ్గిందా, కంట్లో రియాక్షన్ ఎలా ఉంది, బీపీ షుగర్ ఉన్నాయా మీకు, ఇంతకుముందు లేని ఇప్పుడు కొత్తగా కనిపిస్తున్నాయా, ఇవన్నీ చెక్ చేసుకొని they tell ఎప్పుడు ఇది అవసరమా లేదా. ఎప్పుడైనా స్ట్రోక్ రాగానే ఎంఆర్ఐ చేస్తాము. అది కూడా షార్ట్ సీక్వెన్సెస్, ఎస్పెషలీ ఫ్లేయర్లో, సో that మనకి తెలుస్తుంది ఏం చేయాలి, ఎలా చేయాలి అని. ఇది యూజువలీ ఇదే టీమ్ అండి, వేర్ ఒక ఎమర్జెన్సీ ఫిజిషియన్, ఒక ఇంటెన్సివిస్ట్, ఒక న్యూరాలజిస్ట్, ఒక న్యూరో సర్జన్, ఒక అనస్థెటిస్ట్ అందరు కలిపి చేయాల్సిన టీం వర్క్. ఎప్పుడు న్యూరో ఫిజిషియన్ చూస్తారు? పక్షవాతం వచ్చింది, చిన్నగా ఉంది, ప్రాణం మీదకి రావట్లేదు, మందులు ఇస్తే సరిపోతుంది. ఎస్పెషలీ ఈ మనము విండో పీరియడ్ అంటారు. ఆ విండో పీరియడ్లో కానీ కనుక మనము ఆ బ్లాక్ అయిన థ్రాంబస్ని తీయగలిగితే ఆ ఆ బ్లడ్ సప్లై మళ్ళీ వచ్చేస్తుంది కాబట్టి ఫంక్షన్ ఫాస్ట్గా వస్తుంది. కానీ window period is like four hours, four point five hours. అంటే four hours, four point five అవర్స్లో what we could do, మనం ఏమేమి చేయగలగాలి? మనం ఇప్పుడు ఎక్స్టెండెడ్ విండో పీరియడ్ కూడా చెప్తున్నారు, where people have tried after ten years, ten hours, eleven hours, they there is some improvement than complete loss. అప్పుడు చిన్న యాంజియోగ్రామ్ అంటారు కదా హార్ట్కి, అలానే ఇక్కడ నుంచి యాంజియోగ్రామ్ లాగా ఒకటి చేసి అక్కడ ఉన్న థ్రాంబస్ ఎక్కడుందో ఐడెంటిఫై చేసి దాన్ని తీయగలిగితే that will be very good, so that the power వచ్చేస్తుంది, the function వచ్చేస్తుంది, స్టెబిలైజ్ అవుతారు. సో న్యూరో సర్జన్ రోల్ ఎప్పుడు వస్తుంది? ఎస్పెషలీ లోపల ఉన్న బ్లీడ్ కానీ పక్షవాతం కానీ పెరిగిపోయి కాన్షియస్నెస్ లెవెల్స్ తగ్గిపోతున్నప్పుడు, వెంటిలేటర్ మీదకి వెళ్ళినప్పుడు, ఇంకేం చేసినా మనం మందులకి రెస్పాండ్ అవ్వట్లేదు అన్నప్పుడు, అప్పుడు ఏం చేస్తామంటే ఒక బోన్ ఇక్కడి నుంచి తీసేసి మనము సో that ఆ ప్రెషర్ రిలీవ్ చేయగలం. Plus at the same time కొద్దిగా బ్లడ్ తీసేస్తే ఆ ప్రెషర్ పెరిగి చిన్న మెదడు మీద డ్యామేజ్ అవ్వకుండా కాపాడడానికి ట్రై చేస్తాం. But itself is a risk. అంటే timing is also important, where already అంత సివియర్ డ్యామేజ్ అయినప్పుడు బయట వాళ్ళు ఏం సరే ట్రై చేయాలి, చూడాలి అని they tell, but that is not the way. ఎలా అంటే దే ఆ టైంలో ఆల్రెడీ చిన్న మెదడు ఎఫెక్ట్ అయిపోయినప్పుడు మనం చేసే ఇది చాలా యూజ్ ఉండదు. సో ఈ ప్రయత్నం అందుకనే timing me we as a neurosurgeons we run twenty four by seven. ఎందుకంటే టైమింగ్ is equally important. ఎప్పటి వరకు మనకి ఆ టైం ఇస్తున్నారు. సో పక్షవాతంలో రెండు రకాలు ఉంటాయి, బ్లడ్ ఆగిపోవడం అన్నా, లేకపోతే బ్లడ్ రప్చర్ అయ్యి బ్లడ్ కారిపోవడం అన్నా. ఈ బ్లడ్ కారిపోయినప్పుడు లోపల బ్లీడింగ్ ఎక్కువ అయ్యి లోపల ప్రెషర్ అయ్యి చిన్న మెదడు డ్యామేజ్ చేసినప్పుడు there comes the role of neurosurgeon, where they they remove the bone, they remove the blood, so that it is more calm down and slowly. There are so many people, they are leading their life comfortably, తర్వాత హ్యాపీగా వెళ్తున్నారు. కానీ that is not guaranteed. It depends upon severity, age, B P, location, timing.
ఎంత ప్రియ ఇక్కడ మనం చేసే ప్రయత్నం అంతా ఫస్ట్ మనిషి బతకాలి, సెకండ్ నెక్స్ట్ ఇండిపెండెంట్ ఉండాలి, థర్డ్ తర్వాత ఆయన ఎంత తీసుకురాగలుగుతారు, ఎంత ఆయన ఇండిపెండెంట్గా ఫ్యామిలీకి సపోర్ట్ చేయగలుగుతారు. Most of them panic, especially parents కానీ పిల్లలు కానీ, సార్ పక్షవాతం వచ్చేసింది సార్, ఇంకెప్పుడు అయిపోతుంది సార్, ఎప్పుడు చేద్దాం సార్, ఎంతవరకు నడుస్తారు sir. So it's too early. First వచ్చిన పక్షవాతం వారం రోజుల్లో ప్రోగ్రెస్ అవ్వకుండా, ప్రాణం మీదకి రాకుండా, బ్లీడింగ్ కొన్నిసార్లు ఇన్ఫార్క్ట్ అంటారు, ఆ ఇన్ఫార్క్ట్ హిమరేజిక్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. హిమరేజిక్ ట్రాన్స్ఫర్మేషన్ సీరియస్ కాకుండా then we should see. So early first we should identify మన సిమ్టమ్స్. స్ట్రోక్ వచ్చిందని ఎలా తెలుసుకోవాలి అంటే చేయి తిమ్మిరి రావడం, చేయి వీక్ అవ్వడం, కళ్ళు తిరగడం, సివియర్ తలనొప్పి రావడం, బీపీ పెరగడం, మన ఫంక్షన్స్ కొన్నిసార్లు కంటి చూపు సరే కనిపించకపోవడం, కళ్ళు తిరగడం, హియరింగ్ లాస్ రావడం. So these things gradually gradually progress అయిపోయి కొన్నిసార్లు బట్టి టక టక టైం అయివ్వ టైం ఇవ్వదు. First identifying them, running to the hospital, getting a new team consideration, especially neurologist వాళ్ళు చూసుకొని సర్జరీ వరకు అవసరమా లేదా అని న్యూరో సర్జన్ వరకు చూపించి. But it's always, even I always say say it's always preventive disease. It is not just a one factor. There are people ఏడు వందల ఎనిమిది వందల కోట్లు సంపాదిస్తున్నారు, వేర్ పర్ఫెక్ట్గా ఫుడ్ తింటున్నారు, protein diet, carbohydrate diet, water, good dehydration, high dehydration లేదు, వెరీ గుడ్ హైడ్రేషన్, ఏదున్నా వాళ్ళకి స్ట్రోక్ వచ్చింది. మరి వాళ్ళకి అంత పర్ఫెక్ట్ డైట్ తీసుకున్నా కూడా ఎందుకు వచ్చింది అంటే ఆ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఎంపర్ ఎంపైర్ని నడపడానికి mental stress is too high. ఈ మీటింగ్, ఆ మీటింగ్, ఆ తర్వాత ఇది అప్గ్రేడేషన్, నెక్స్ట్ లెవెల్ ఎట్లా వెళ్ళాలి, ఎంత ఎంత లోన్ తెస్తాము. So you have to calm down, you have to take your prevention is better than cure. క్యూర్లో మనం ఎంత సేఫ్ చేయగలుగుతామని ట్రై చేస్తాం, కానీ రాకుండా ఎలా ఉంటాయి జాగ్రత్తలు ఉండడమే ఇంపార్టెంట్. మీరందరూ జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ thank you.